సో బోనాలు అంటే ఏంటి?
బోనము అనేది ఒక వికృతి పదం. చిన్నప్పుడు మనం చదువుకుంటాం కదా, ప్రకృతి వికృతి అన్న పదాలు ఉంటాయి.
వికృతి, అవును.
ఆ ప్రకృతి పదం భోజనం, దానికి వికృతి పదం బోనం. అంటే ఈ బోనం ఏంటంటే మనం అమ్మవారికి తీసుకెళ్లే భోజనం. అటువంటి తల్లి ఇప్పుడు పుట్టింది కాదు, ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఎన్నో పూర్వం సృష్టి నిర్మాణం జరిగినప్పుడు ఆ తల్లే కదా ఉన్నది.
అవును.
అందుకే అది పవిత్రంగా ఉంటుంది కాబట్టి బోనం అని అంటాం. అందులో తీసుకెళ్లేది నైవేద్యం. ఆ నైవేద్యాన్ని తలపై పెట్టుకొని తీసుకెళ్తాం.
సో ఏముంటాయండి ఈ నైవేద్యం?
తెలంగాణలో ఏంటంటే పచ్చన్నం, పచ్చగూర, పచ్చి పులుసు, స్వీట్ అప్పాలు అంటారు, నూనె పోలేలు అని అంటారు, పోలేలు భక్ష్యాలు పెడుతుంటారు, పరమాన్నం పెడుతుంటారు, పెరగన్నం పెడుతుంటారు.
హ్మ్. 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 ఓహ్!
అందులో ఏంటి అంతరార్థం అంటే పచ్చన్నం, పచ్చి పులుసు, పచ్చగూర, పరమాన్నం పెడితే మమ్మల్ని పచ్చంగా చూస్తుంది ఆ పోషమ్మ అని ఒక నమ్మకం మనుషులకి.
హ్మ్. నమ్మకం. నమ్మకం.
అన్నిట్లల్లో పా అన్న పదం ఉంటుంది. మనిషి జీవితం కూడా పచ్చగా ఉండాలి, అందులో కూడా పా ఉంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పెట్టేది పోషమ్మకి, అక్కడ పా ఉంది. ఇవన్నీ కలగలుపుకోవడం చేసుకోవడమే ఈ బోనాలు.